Hello friends, welcome back to Vande Bharat Properties. HMDA లేఅవుట్లో ఈ రోజు డేట్లో 325 గజాల ప్లాట్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. కస్టమర్స్ HMDA లేఅవుట్లోనే ప్లాట్ కావాలి అని చూసే కస్టమర్స్ కోసం ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. రెండు వైపులా 40 ఫీట్ రోడ్తో ఈ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ ఇది. 45 ఇంటూ 65 డైమెన్షన్స్తో ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్, రెండు వైపులా 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. డైమెన్షన్స్ గురించి ఒక్కసారి డీటెయిల్గా మాట్లాడుకుందాము. వెస్ట్కి 45 ఫేసింగ్ ఉంటుంది అండ్ సౌత్కి 65 ఫేసింగ్ ఉంటుంది. మొత్తం 325 గజాల ఈ ప్లాట్ కావాలనుకునే కస్టమర్స్ షేరింగ్లో కూడా తీసుకోవచ్చు. 162 గజాల చొప్పున సౌత్కి 32.5 తీసుకున్న అండ్ సౌత్ వెస్ట్కి 32.5 చొప్పున తీసుకున్న మీకు 32.5 ఇంటూ 45 డైమెన్షన్స్తో తీసుకున్నట్లయితే మీకు 162 గజాల చొప్పున కస్టమర్స్ ఇద్దరు కూడా కలిసి తీసుకునే అవకాశాలు ఉన్నాయండి. ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించిన వాళ్ళు లేదా ఫ్రెండ్స్ కలిసి ఈ ప్రాపర్టీకి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు బడ్జెట్ హెవీ అనిపిస్తే జాయింట్లో ఈ ప్రాపర్టీ తీసుకోండి. లేదు సింగిల్గా అయినా 325 గజాలు తీసుకునే ప్రాపర్టీ అండి. HMDA లేఅవుట్లో ఉంటుంది. 60 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంటుందండి ఈ ప్రాపర్టీ. 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి రెండు వైపులా, సౌత్కి వెస్ట్కి రెండు వైపులా 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ యాజ్ ఆఫ్ డేట్ అమ్మకానికి వచ్చింది. గజానికి 36,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. ఓనర్స్ స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న south west corner plot Hyderabad LB Nagar నుండి టువర్డ్స్ ఇంజాపూర్ వచ్చేటప్పుడు ఇంజాపూర్ నుండి తొర్రూరు సైబర్ సిటీ పక్కన ఈ HMDA layout last 3 years కింద చేయడం జరిగిందండి. ఇప్పుడు యాజ్ ఆఫ్ డేట్ ఈ ప్రాపర్టీ రీసేల్కి వచ్చింది. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. 36,000 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ చెప్పడం జరిగిందండి. స్లైట్ నెగోషియబుల్ చేసి అమ్ముతామన్నారు. ఈ ప్రాపర్టీ 60 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంటుంది. ఈ 60 ఫీట్ రోడ్డు డైరెక్ట్ తుర్కేయంజాల్కి మాస్టర్ ప్లానింగ్లో అటాచ్డ్ రోడ్స్ ఉన్నాయండి. డైరెక్ట్ ఇది మీకు ఫ్యూచర్లో కమర్షియల్ ప్రాపర్టీ అవుతుంది. ఎక్సలెంట్ ప్లాటు. లేఅవుట్లో ఎక్కడ చూసుకున్నా మీకు అన్ని 40 feet roads, main connecting road, approach road వచ్చేసి 60 ఫీట్ రోడ్ ఉంటుంది. మీకు పార్క్స్, మున్సిపల్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ అందిస్తున్నారు రోడ్స్తో పాటు. ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు, ఇక్కడ శివాలయం కడుతున్నారండి. సైబర్ సిటీలో శివాలయం కడుతున్నారు. గ్రామ పంచాయతీ లేఅవుట్లో కూడా ఇంచుమించు 32,000 నుంచి 33,000 మధ్యలో ప్రాపర్టీ పర్ స్క్వేర్ యార్డ్ చెప్పడం జరిగింది. ఇది HMDA layout. దీంట్లో యాజ్ ఆఫ్ డేట్ 36,000 చెప్తున్నారు. According to the property position and రోడ్కి డిస్టెన్స్ బట్టి ఈ ప్రాపర్టీ రేట్ చెప్పడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ రీసేల్కి వచ్చింది. మీరు కూడా హైదరాబాద్లో ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకున్నా మా టీంకి కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన నెంబర్ 9550797979. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అండి. డైరెక్ట్ కనెక్టింగ్ టువర్డ్స్ Injapur to Thorrur Koheda road. ఇప్పుడు మనం 60 ఫీట్ రోడ్ నుంచి ఇప్పుడు 40 ఫీట్ రోడ్కి అటాచ్ అయ్యాము. మీకు ఒకసారి డైమెన్షన్ హద్దులు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్లో ఉన్నాము. సౌత్ ఫేసింగ్లో హద్దులు చూసుకున్నట్లయితే 65 ఉంటుంది రోడ్ ఫేస్. 65 ఇంటూ 45, వెస్ట్కి 45 ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు వెస్ట్ ఫేస్ వైపు చూపిస్తున్నాను, ఒకసారి నోటీస్ చేయండి. 45 ఏమో మీకు రాళ్ళు అక్కడ పెట్టి ఉంటాయి, హద్దురాళ్ళు పెట్టి ఉంటాయి. HMDA లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ యాజ్ ఆఫ్ డేట్ అమ్మకానికి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైమెన్షన్స్ కూడా ఇక్కడ అటాచ్ చేయడం జరిగింది. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ప్రిసైజ్ లొకేషన్ డిస్క్రిప్షన్ మరియు ఫస్ట్ కామెంట్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రిసైజ్ లొకేషన్ తీసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి వెళ్ళొచ్చు. లేదా నా వాట్సాప్ నెంబర్కి మీరు ఒకసారి హాయ్ అని కనెక్ట్ అవుతే, లేదా మీ రిక్వైర్మెంట్ చెప్పినట్లయితే మీకు లొకేషన్ షేరింగ్ చేయడం జరుగుతుందండి. మా ఛానల్ వందే భారత్ ప్రాపర్టీస్లో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయండి. అందులో ఓపెన్ ప్లాట్స్, రీసేల్ హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. లిస్ట్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. 100% జెన్యూన్ అండ్ అక్యురేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కొద్దిగా ఫాలో చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. Thank you.